Praise the lord. బాగున్నారా అండి? హ్యాపీ హ్యాపీగా ఉన్నాను నేను. మీరు హ్యాపీ ఉన్నారు అనుకుంటున్నాను. దేవుడికి స్తోత్రం. మనమందరం ఈరోజు మరలా వాక్యం ధ్యానించడం కోసం దేవుడు మనల్ని మరొకసారి లైవ్ ద్వారా కలుసుకునే కృపనిచ్చాడు. దేవుడికి thank you. Okay అండి, ఈరోజు ఏంటో తెలుసా? దేవుడు టాపిక్ మాట్లాడేది. దేవుడు ఈరోజు మనతో మాట్లాడాలనుకున్నది దేవుని రాజ్యంలో రాజ్యం మీ వద్దకు వచ్చి ఉన్నది. దేవుని రాజ్యము మీ వద్దకు వచ్చి ఉన్నది. మన వద్దకు దేవుడి రాజ్యం వచ్చి ఉంది అండి. దేవుని ప్రతి ఒక్కరు, దేవుని పిల్లలు ప్రతి ఒక్కరు ఈరోజు మనం ఒక చాలా ముఖ్యమైన అంశం గురించి మాట్లాడుకుందామండి. దేవుని రాజ్యం మన వద్దకు వచ్చి ఉన్నది. కొందరు దేవుని రాజ్యం మన దగ్గరకు వచ్చి ఉన్నది. ఎలాగొచ్చి ఉన్నది ఎలాగొచ్చి ఉన్నది కన్ఫ్యూజ్ అవుతున్నారా? ఎలాగొచ్చింది, ఏంటిది దేవుని రాజ్యం వచ్చింది అని చెప్తుంది కదా. అవునండి, కొంతమంది క్వశ్చన్స్ వేస్తుంటారు కదా, అద్భుతాలు ఉన్నాయా, అద్భుతాలు జరుగుతున్నాయా, ఇప్పుడు చేస్తున్నారా అని అంటుంటారు కదండి. అద్భుతాలు లేవు, అద్భుతాలు ఆగిపోయి ఉన్నాయి అని అంటారు కదండి. మనకు బైబిల్లోనే చెప్తుందండి. చదువుకుందామా? అద్భుతాలు ఉన్నాయా? దేవుడు రాజ్యం మన దగ్గరకు వచ్చిందా? మన యొద్దకు వచ్చిందా? చదువుదామా అండి? ఇప్పుడు మాథ్యూ సువార్త మత్తయి సువార్త పన్నెండో అధ్యాయము ఇరవై ఎనిమిదో వచనం చదువుదామండి. దేవుని ఆత్మ వలన నేను దయ్యములను వెళ్ళగొట్టుచున్న ఎడల నిశ్చయముగా దేవుని రాజ్యము మీ యొద్దకు వచ్చి ఉన్నది. ఏందంట అండి ఇక్కడ? దేవుని ఆత్మ వలన నేను దయ్యములు వెళ్ళగొట్టించున్న ఎడల నిశ్చయముగా దేవుని రాజ్యం మీ యొద్దకు వచ్చి ఉన్నది. నిశ్చయముగా అంట. యేసుప్రభు ఏమని చెప్తున్నారు తెలుసా? యేసుప్రభు వారు యేసుప్రభు వారంట ఆత్మ వలన నేను దయ్యములను వెళ్ళగొట్టుచున్న ఎడల రాజ్యం మీ యొద్దకు వచ్చి ఉన్నది. ఎవరి ఆత్మ వలన? దేవుడి ఆత్మ వలన. యెహోవా ప్రభువారి ఆత్మ యేసు ప్రభువారిలో ఉన్నది. ఆ ఆత్మ ద్వారానే యేసు ప్రభువారు దయ్యములు వెళ్ళగొట్టారు, కుంటి వారిని బాగు చేశారు, గుడ్డి వారిని బాగు చేశారు, పక్షవాయువుని బాగు చేశారు, ఎన్నో అద్భుతాలు జరిగించారు కదండి మన యేసు ప్రభువారు.
బైబిల్లో చూసాము, చదువుతున్నాము కదా. ఆత్మ ద్వారానంట. ఆయన ఆత్మ మనలో ఉందా? ఉందా అండి? ఆయన ఆత్మ మనలో తెలుసుకుందామా? ఆయన మనలో, ఆయన ఆత్మ మనలో ఉంది. ఇప్పుడు మనము బాప్టిజం తీసుకున్నప్పుడు, ఎప్పుడైతే దేవుని నమ్మి ఉన్నామో అప్పుడే మనలో ఆయన ఆత్మ ఉంది అండి. ఆయన ఆత్మ ఉన్నవారు ఏం చేస్తారు? ఆయన ఆత్మ ఉన్నవారు ఆయనలాగే ఉంటారు. ఆయన చేసిన పనులే చేస్తారు. ఆయన యేసుప్రభు వారు ఏం చేశారండి? ఆత్మ ద్వారా దయ్యములు వెళ్ళగొట్టారు, కుంటివారి బాగు చేశారు, మృతులను లేపారు, ఎన్నో అద్భుతాలు చేశారు కదండి. ఆయన జీసస్ ఆత్మ మనలో ఉంది కదా. ఇప్పుడు మనం ఆయన వలన, ఆయన రక్తం వలన మనం పుట్టి ఉన్నాము. ఆయన రక్తం వలన మనం మరలా జన్మించి ఉన్నామండి కదండి. ఇంకోటి చూద్దాం వాక్యము. యేసు ప్రభు వారు కార్యములు ఎలా చేశాడు? ఆయన శక్తితో, ఆత్మ శక్తితో, ఆత్మ వలనే అన్నీ చేశాడండి. ఆయన ఆత్మ వలనే అన్నీ చేశాడు. దయ్యములు వెళ్ళగొట్టాడు, గుడ్డివారిని బాగు చేశారు, ఎన్నో అద్భుత కార్యాలు చేశారండి. అప్పుడు నీ రాజ్యము ఏమన్నా అండి, ఒక వర్స్ ఉంటుంది, నీ రాజ్యం వచ్చునుగాక, నీ చిత్తం పరలోకమందు నెరవేరునట్లు భూమి యందు నెరవేర్చబడునుగాక కదా అండి. నీ రాజ్యం వచ్చునుగాక అంటే ఏంటి? నీ రాజ్యం వచ్చునుగాక, నీ చిత్తము పరలోకంలో నెరవేర్ట్లు భూమి యందు నెరవేర్చబడునుగాక. ఈ వాగ్దానం ఇచ్చాడు కదా. మరి ఈ వాగ్దానం ఎలా నెరవే నెరవేర్చబడుతుంది? ఆయన రాజ్యం ఎలా వస్తుంది? ఆయన ఆత్మ ద్వారా మనము కూడా అద్భుతాలు చేసినప్పుడు ఆయన రాజ్యం వస్తుంది. ఆయన రాజ్యం, ఆయన రాజ్యంలో ఏముంటుంది? సమాధానం ఉంటుంది. ఎటువంటి చింత ఉండదు, ఎటువంటి బాధ ఉండదు కదండి. ఆయన పరలోకంలో ఎలాగుందో ఈ భూలోకంలో చూపించాలి అని అనుకున్నాడు. ఆ వాగ్దానం ఇచ్చాడు కదా. అన్నీ చదువుతూ ఉంటారు, అద్భుతాలు లేవంటారు, అద్భుతాలు జరగట్లేదు అంటారు కదండి కొందరు కదా. మరి ఆయన ఆత్మ ద్వారా దయ్యాలు వెళ్ళగొట్టారు. మరి అదే ఆత్మ మనలో ఉంది కదా. అంటే నీలో లేదా? అద్భుతాలు లేవంటున్నావు కదా, నీలో లేదా ఆత్మ?
దేవుడు నీలో లేరా? దేవుని నమ్మలేదా? దేవుని నమ్ముకున్నావు, అయినప్పటికీ అద్భుతాలు లేవంటున్నావు. నువ్వు నమ్మినావా దేవుణ్ణి? నిజమైన రక్షకుడు యేసు ప్రభు వారు తెలుసుకున్నావా? తెలుసుకొని ఉంటే నువ్వు ఆ మాట పలకవు. వాక్యం చదువుతున్నావా? వాక్యం ధ్యానిస్తున్నావా? వాక్యంలోనే చెప్తుంది కదండి, అద్భు అద్భుతాలు జరుగుతున్నాయి. ఆయన ఆత్మ మనలో ఉంది. ఆయన చేసిన కార్యాలను మనం చేస్తాము, మన ద్వారా చేపిస్తాడు. ఆయన శిష్యుల ద్వారా శిష్యులను అభిషేకించి పంపించాడు కదండి. ఇప్పుడు మనలో ఉన్నాడు, మన కోసం ప్రాణం పెట్టి మనలోకి వచ్చాడు కదా. ఆత్మను పంపిస్తాను అన్నాడు. నేను వెళ్ళి పరిశుద్ధాత్మను పంపిస్తాను అన్నాడు. ఆయన మనలో ఉన్నాడు. మనం ఆయన కార్యములు చేస్తున్నాం. ఆయన అద్భుతాలు చేయాలి. మనం ఏమని చెప్పి ఉందండి? ఒక వర్స్లో చెప్పి ఉంటుంది మత్తయి సువార్తలో, నేను చేయు కార్యముల కంటే గొప్ప కార్యములు మీరు చేద్దురు. ఎస్, మీరు చేద్దురు. మీరు, నేను, అందరం చేస్తామండి. ఆయనని చెప్పాడు కదండి యేసు ప్రభు వారే చెప్పారు, నాకంటే గొప్పవి మీరు చేద్దురు అన్నారు కదా. మరి ఎక్కడ చేస్తున్నారండి? చేసే వాళ్ళని కూడా విమర్శిస్తున్నారు కదా. దేవుణ్ణి, దేవుని బిడ్డలు, దేవుని ఆత్మ కలిగిన వాళ్ళను, అభిషేక్ అభిషేకం పొందుకున్న వాళ్ళను అద్భుతాలు లేవు అంటున్నారు, జరగట్లేదు అంటున్నారు. మనం మనము యూనిటీ లేకుండా ఉంటే మధ్యలో వాళ్ళకు వస్తుంది కదా ఛాన్స్ కదా అండి. అది తెలుసుకోలేకపోతున్నారండి. లోతుగా దేవుడితో సహవాసం చేసి ఉండి దేవుడిని అడిగితే మీకు వరాలు ఇస్తాడు, మీరు అద్భుత కార్యాలు చేస్తారు ఎప్పుడు నమ్మినప్పుడు. ఇక్కడ ఏంటంటే పదమూడో Matthew thirteenth chapter ten Matthew thirteen chapter seventh నుంచి చదువుదామండి. సిక్స్త్ నుంచి సెవెంత్ సిక్స్త్ నుంచి చదువుదాము. సూర్యుడు ఉదయించినప్పుడు అవి మూడు వేరు లేనందున ఎండిపోయెను. కొన్ని ముండ్ల పొదలలో పడెను. ముండ్ల పొదలు ఎదిగి వాటిని అణిచివేసెను. ఏందంటండి? కొన్ని విత్తనం వేసినప్పుడు ముళ్ళ పొదల్లో పడినాయంట. ముళ్ళ పొదల్లో పడినప్పుడు ఎదుగుతాయా?
సో నీకు వరాలు కలిగి అన్నీ నువ్వు చేస్తున్నావు, అద్భుతాలు లేవని నమ్మట్లేదు. అలాంటి మధ్యలో అద్భుతాలు చేస్తారా? అద్భుతాలు చేసిన వాళ్ళని కూడా విమర్శించి అద్భుతాలు చేయలేదని చెప్పేసి ఆపివేస్తున్నారు. అవునండి, అద్భుతాలు లేవని అంటున్నారు, జరగట్లేదు అంటున్నారు, ఆపివేస్తున్నారు. అప్పుడు మనము చేయగలుగుతామా? యేసుప్రభు వారే కొన్ని జాగాలలో అద్భుతాలు చేయలేదు కదండి. ఎందుకు? అక్కడ వాళ్ళు విశ్వసించలేదు, అందుకని అక్కడి నుంచి వెళ్ళిపోయారు సైలెంట్గా. అక్కడ అద్భుతం జరగలేదు, చేయలేదు. ఎప్పుడైతే నువ్వు నమ్ముతావో అక్కడ అద్భుతం జరుగుతుందండి. ఎనిమిదో వచనం చదువుదాము. పదమూడో అధ్యాయము ఎనిమిదో వచనం. కొన్ని మంచి నేలను పడి ఒకటి నూరంతులుగాను, ఒకటి అరవదంతులుగాను, ఒకటి ముప్పదంతులుగాను ఫలించెను. ఏందంటండి? మంచి నేల పడినప్పుడు నూరంతలుగా వెయ్యంతలుగా ఫలించింది ఆ చెట్టు. నైన్త్ వర్స్, చెవులు గల విను వాడు వినుగాక అని చెప్పెను. తర్వాత శిష్యులను వచ్చి, నీవు ఉపమాన రీతిగా ఎందుకు వారితో మాట్లాడుచున్నావని ఆయనను అడగగా, ఆయన వారితో ఇట్లనెను, పరలోక రాజ్యములను ఎరుగుట మీకు అనుగ్రహింపబడి ఉన్నది, కానీ వారికి అనుగ్రహింపబడలేదు. అనుగ్రహింపబడి ఉన్నది పరలోక రాజ్యము మర్మములు మనకు ఆల్రెడీ ఇచ్చాడండి, అనుగ్రహింపబడి ఉన్నది. కొందరికి అనుగ్రహింపబడలేదు. ఎలా? వాళ్ళు నమ్మట్లేదు. పరలో పరలోక రాజ్యం, ఆయన రాజ్యం వచ్చిన కాక ఆయన మర్మాలు తెలుసుకోవడానికి కొందరికి ఇచ్చాడు, కొందరికి ఇవ్వలేదు. ఎందుకు? వాళ్ళ విశ్వాసం లేదు, వాళ్ళు నమ్మట్లేదు, అద్భుతాలు లేవని చెప్తున్నారు. వాళ్ళు నమ్మట్లేదు కాబట్టి వాళ్ళకి ఇవ్వలేదు. ఇచ్చాడు కానీ వాళ్ళు దాన్ని బయటికి తీసుకురావట్లేదు. ప్రతి ఒక్కరిలో ఉన్నదండి వరాలు, ప్రతి ఒక్కరిలో ఉంది అద్భుతాలు చేసే శక్తి, ఆత్మ. ఆయన ఆత్మ, ఆయన ఆత్మ ద్వారానే దయ్యాలు వెళ్ళగొట్టాడు కదా. ఆయన ఆత్మ మనలో ఉంది, మనం కూడా దయ్యాలు వెళ్ళగొట్టాలి. మనం కూడా స్వస్థత కోసం ప్రార్థన చేయాలి. అది ఎవరికి అర్థం అవ్వట్లేదు. లెవెన్త్ ట్వెల్త్ వర్స్ చదువుదాం. కలిగిన వారికి ఇయ్యబడెను, వానికి సమృద్ధిగా కలిగెను, లేని వానికి కలిగినది వాని యొద్దటి నుండి తీసివేయబడెను. మరియు వారు చూచుచుండియును చూడరు, వినుచుండియు వినకయు గ్రహింపకయు ఉన్నారు.
అర్థమైందండి ఏమని చెప్తున్నారు ఇక్కడ? చూచుచుండియు చూడరంట. అద్భుతాలు జరుగుతున్నాయి కానీ జరగట్లేదు అంటున్నారు. వినుచుండియు గ్రహింపక ఉండిరి. గ్రహింపే మనసు లేదు వాళ్ళకి, గ్రహించలేకపోతున్నారు, కళ్ళుండి చూడలేకపోతున్నారు, చెవులుండి వినలేకపోతున్నారు కదా అండి. అలాగా కొంతమందికి మర్మ మర్మములు బయలుపరచబడి ఉన్నాయండి. కొంత ఎవరైతే నమ్ముచున్నారో వాళ్లకు మర్మాలు బోధించి ఉన్నాడండి. అందరికీ విశ్వాసం విశ్వాసం చేత వారు మాత్రమే నమ్మగలుగుతారు. విశ్వాసం చేత వా వాళ్ళ ద్వారా అద్భుతాలు జరుగుతాయి. విశ్వాసం ద్వారానే ప్రతిదీ జరుగుతుందండి. ప్రతి క్రియ, ప్రతి అద్భుతాలు జరుగుతాయి. ప్రతి అద్భుతాలు చూస్తారండి. మాథ్యూ సువార్త పన్ పదమూడు పన్నెండు యేసు ఇక చెప్పుచున్నారు, కలిగిన వానికి ఇయ్యబడెను, వానికి సమృద్ధిని కలిగెను, కలిగిన లేని వానికి కలిగినదియు తీసివేయబడెను. దేవుడు విడుదలిస్తాడని, దేవుడు స్వస్థపరుస్తాడని వాళ్ళకి ఇంకా ఎక్కువ గ్రహింపు, ఎక్కువ అనుగ్రహ అనుగ్రహము ఇస్తాడు. కానీ ఈ రోజుల్లో అద్భుతాలు లేవు, స్వస్థతలు ఆగిపోయి ఉన్నాయి అని అనుకున్న వారికి ఇది స్వస్థతలు ఆగిపోయిన అనుకున్న వారికి, ఉన్నవారికి అంటే ఏంటి, ఉన్నవారికి కూడా శక్తి అంటే ఉన్న గ్రహింపు శక్తి కూడా క్రమంగా తగ్గిపోతుంది వాళ్ళకు. ఎలా లేవంటున్నారు. చేసే వాళ్ళను కూడా ఆపివేస్తున్నారు, చేయొద్దని విమర్శిస్తున్నారు, ఎన్నో విధాలుగా అంటున్నారు కదండి. మాథ్యూ సువార్త పదమూడు పదమూడు వచనంలో ఇందు నిమిత్తమును నేనును ఉపమాన రీతిగా వారికి నేను బోధించుచున్నాను. ఈ ప్రజలు కన్నులార చూచి చెవులార విని హృదయముతోనూ గ్రహించి మనసు తిప్పుకొని నా వలన స్వస్థత పొందకుండునట్లు వారి హృదయము క్రొవ్వినది. ఎలాగుందంట అండి, ఆయన స్వస్థత ఇచ్చినా, ఆయన విడుదలిచ్చినా, కళ్ళుండి చూసినా, చెవులుండి విన్నా, హృదయము గ్రహించే మనసు తిప్పుకొని ఉన్నారంటండి. హృదయం అంట దేవుడు చేసే అద్భుత కార్యాలు, దేవుడు చేసే గొప్ప కార్యాలు చూడలేకపోతున్నారు, వినలేకపోతున్నారు, తిప్పుకొని ఉన్నారంట. అంత కఠినం కలిగి ఉండిపోయింది అండి వాళ్ళ మనసు. అద్భుతాలు చూడలేకపోతున్నారు వాళ్ళు.
కదా. ఇక్కడ అదే చెప్తున్నారు. హృదయమును క్రొవ్వినదై వారి చెవులను వినుట మందములై ఉన్నవి అంట. వారు తమ కన్నులను మూసుకొని ఉన్నారు గనక మీరును వినుట మట్టుకును విందురు గాని గ్రహింపనే గ్రహింపరంట. వింటారు కానీ మీరు గ్రహింపరు అని అంటున్నారు ప్రభువారు కదండి. వినే వాళ్ళకి కదా చెప్పేది. ఎవరన్నా చిన్నపిల్లలకి తల్లిదండ్రులు విన్న వాళ్ళకే చెప్తా అంటారు కదా. అవునండి. నేను ప్రతి విషయం మా మమ్మీ మా డాడీ విషయము వినేదాన్ని. ఏ పని చెప్పినా ఓకే అని చేసేదాన్ని. అలాగే ఇప్పుడు అద్భుతాలు చేయాలన్నా దేవుడు చేసేవారికే ఇస్తాడండి, చేసేవారికి చెప్తాడు, ఆశ కలిగిన వారికి ఇస్తాడండి. ఆశ లేని వారికి జరగదు. విశ్వాసం లేని వారికి, క్రియలు లేని వారికి జరగదు. యేసుప్రభు వారు కూడా అద్భుతాలు చేస్తే లేవన్నారు కదా. యేసుప్రభు వారిని కూడా విమర్శించారు కదా. తన ఇంట్లోనే నమ్మలేదండి. మా దేవుడినే నమ్మలేని వాళ్ళు నిన్ను నన్ను మమ్మల్ని అందరినీ ఎవరు నమ్ముతారండి? ఎవరు యాక్సెప్ట్ చేస్తారు కదా? దేవుడినే చేయలేదు. దేవుడు అద్భుతాలు చేస్తున్నాడనే దేవుణ్ణి విమర్శించారు, పట్టించారు. ఈయన అద్భుతం చేస్తున్నాడు, ఈయన ఇలా చేస్తున్నాడు, అబద్ధ ప్రవక్త అని ఏదో ఇంకా ఎన్నో విధాలుగా ఎన్నో రకాలుగా అన్నారు కదా. ఇప్పుడు కూడా అదే మాట అంటున్నారు, అబద్ధ ప్రవక్తలు ప్రవక్తలు అని చెప్పి చెప్తున్నారు కదా. బైబిల్లోనే ఉంది కదండి అద్భుతాలు చేస్తారని. నాకంటే గొప్పవి చేస్తారు మీరు అని చెప్పి ఉంది కదా. ఎక్కడ అయిపోయినాయండి? అయిపోయినాయి అంటున్నారు కదా, ఎలా అయిపోయింది చెప్పండి. అంటే మీలో ఆత్మ లేదా? ఆత్మ లేకుంటేనే అయిపోయినాయి కదండి. దేవుడు యేసుప్రభు వారు ఆత్మ ఆత్మ ద్వారానే అద్భుతాలు చేశారు కదా. ఆయన ఆత్మ మనలో ఉందా? ఉన్నవారు ఒప్పుకుంటే ఆయన ఆత్మ మనలో ఉంది అంటే అద్భుతాలు ఉన్నట్టు. అద్భుతాలు చేయాలి. ఆయన కంటే గొప్పవి చేస్తామన్నారు. అది మనం ప్రార్థన చేయాలి. మరి వాగ్దానం ఎందుకు తీసుకుంటున్నాను? రోజు ప్రతి ప్రతి ఇయర్ వాగ్దానాలు తీసుకుంటున్నాం కదా, నెరవేర్చబడాలనే కదా కదండి. వాగ్దానాలు ఎన్నో ఉంటాయి. నువ్వు అప్పు ఇచ్చేదానివిగా ఉండు కానీ అప్పు తీసుకునేదానివిగా ఉండవు అని. నేను స్వస్థపరచువావు నేనే అంటారు. మరి స్వస్థత లేదంటున్నారు. మరి అప్పిచ్చేవారుగా ఎట్లా ఉంటారు? ఎలాగ స్వస్థత పొందుకుంటారు? మరి ఇవన్నీ వాగ్దానాలు ఏంటండి కదా. ఆయన ఆత్మ ద్వారా మనము కూడా చేస్తాము. చేసే శక్తిని ఆయన మనలో పెట్టారు. ఇది తెలుసుకోండి.
మీరందరూ చెయ్యాలి. ఈ వాక్యం ఎవరైతే వింటున్నారో మీరందరూ చెయ్యాలి. వాక్యం విన్న ప్రతి ఒక్కరూ, ఆయన ఆత్మ ఉన్న ప్రతి ఒక్కరూ, ఆయన ఆత్మ కలిగిన ప్రతి ఒక్కరూ అద్భుతాలు చేయాలండి. యేసుప్రభు వారు చెప్పారు కదా, ఆ వాగ్దానం పట్టుకొని ప్రార్థన చెయ్యండి. దేవా నీకంటే గొప్ప అద్భుతాలు మేము చేస్తారని మాట సెలవిచ్చారు కదా, జరిగించండి కదా అండి. చేద్దామా? ఆ వాగ్దానాలు పట్టుకొని మనం ఆ వాగ్దానాలు పట్టుకొని మనం ప్రార్థన చెయ్యాలండి. మనము దేవుని రాజ్యమును ఆగిపోలేదండి. పరిశుద్ధాత్మ ఇంకా పని చేస్తుందండి. పరిశుద్ధాత్మ మనలో ఉన్న పరిశుద్ధాత్మ పనిచేస్తుంది. సమస్య దేవునిలో కాదండి, మనలో ఉంది. దేవుడు ఆపివేయలేదు, ఆగిపోలేదు. అద్భుతాలు ఇప్పుడు కూడా జరుగుతున్నాయి, జరుగుతాయి, జరగబోతాయి అండి. నమ్మిన వారు, విశ్వసించిన వారు ఈ రోజు నుంచని మొదలు పెట్టండి. దేవుని అడగండి, నేనేం చేయమంటావు ప్రభువా అని చెప్పేసి అడగండి. ఆయన చెప్తారు. మాట్లాడే దేవుడు ఆయన స్వస్థత ఇస్తాడు, విడిపిస్తాడండి. నీ పక్కన వెయ్యి మంది పడినా, నీ కుడి పక్కన పదివేల మంది కూలినను నీ వద్దకు అపాయం రాదు. అది వాక్యం వాక్యం మట్టుకేనా? అది జరగదా జీవితంలో? చెప్పండి. ఆ వాక్యము ఖచ్చితంగా జరుగుతుంది. ప్రతి వాగ్దానం ద్వారా మనతో మాట్లాడతాడండి. మన జీవితాల రహస్యాలు కూడా చెప్తాడండి. పలు పరలోక రాజ్యమును ఎరుగుట అనుగ్రహింపబడి ఉన్నదండి. మనందరికీ అనుగ్రహింపబడ్డది. దేవుని రాజ్యం అంట మన యొద్దకు వచ్చి ఉన్నదంట. ఎలాగా? ఆయన ఆత్మ ద్వారా మనము అద్భుతాలు చేసినప్పుడు ఆయన రాజ్యం వచ్చిందంట. భూలోకంలో నెరవేర్చబడాలి అని ఆయన చెప్పింది. మనం వా ఆ వాగ్దానం బట్టి ప్రార్థిస్తాం కదా. నీ చిత్తం నీ చిత్తం పరలోకమందు నెరవేర్ట్లు భూమి యందు నెరవేర్చబడునుగాక అని అంటాం కదా మనం. మరి అది మాట మటుకేనా అండి? ప్రార్థన చేయడం మటుకేనా? చూద్దామా? చూడాలి అండి. ఓకే అండి. Praise the Lord. Thank you. మీ అందరికీ మీ అందరితోని వాక్యము ద్వారా దేవుడు మాట్లాడారని నేను విశ్వసిస్తూ మీ అందరికీ ఒక మాట చెప్తున్నాను. దేవుడు చేసిన అద్భుత కార్యాలు మనం కూడా చేద్దామని విశ్వసిద్దాం, ప్రార్థిద్దాం. ఓకేనండి, ప్రే చేసుకుందామా?
హ్రీనా తెరి శరీనా మోజరీ హ్రీమా జరీనా దరి శరా మోజరీ శరా. అద్భుత కార్యాలు జరిగించండి, అభిషేకించండి ప్రభా. నీ రాజ్యం మా వద్దకు వచ్చి ఉన్నదని మాట్లాడిన దేవా, నీకు స్తోత్రంలో నా తండ్రి. మరి విన్న ప్రతి ఒక్క బిడ్డ పైన నీ ఆత్మను కుమ్మరించండి నాయన. నిజమేంటో వాళ్ళు తెలుసుకొని గ్రహించే మనసు అనుగ్రహించి నాయన, విన్న చెవులను గ్రహించే మనసు అనుగ్రహించి నాయన నడిపించండి నాయన. ప్రతి ఒక్క బిడ్డ నీ కోసం రోషం కలిగి జీవించే కృప చూపించండి. మీరు మహిమ తెచ్చుకొని మీరే ఘనత ప్రభావం తెచ్చుకోమని అడుగుతూ యేసుక్రీస్తు నామమున ప్రార్థించి వేడుకుంటున్నాం తండ్రి. Amen. Amen. Praise the Lord. Praise the Lord అండి. ఒక సాక్ష్యం పంచుకోవాలనుకుంటున్నాను మీ మధ్యలో. ఈరోజు సాక్ష్యం సాక్ష్యం నాతో పంచుకున్నారు నల్లగొండ నుంచి ఒక సార్, నాగేశ్వర్ సార్. సార్ వాళ్ళు నాకు కాల్ చేసి మరి ప్రార్థన రిక్వెస్ట్ కోరారు. అలా పొలం, వాళ్ళ అత్తగారి పొలం రో రోడ్లోకి వచ్చిందని గవర్నమెంట్ తీసుకున్నారని చెప్పేసి డబ్బులు రాలేదు అని ప్రే చేయించుకున్నారు. నేను ప్రే చేశాను. దేవుడు చెప్పిన మాట వాళ్ళకి చెప్పాను, వస్తుంది ఖచ్చితంగా అని చెప్పేసి. దేవుడు శాంక్షన్ చేసి వాళ్ళ డబ్బులు వాళ్ళకు రావడం జరిగిందండి. ఈ విషయంలో చాలా ఇబ్బంది పడ్డారు, ఎన్నో ఇబ్బందులు పడ్డారండి. వాళ్ళ శత్రువు నుంచి ఆటంకపరచడం వల్ల ల్యాండ్ విషయంలో మాకు వస్తుంది అని చెప్పేసి మధ్యలో రావడం చాలా చాలా ఇబ్బందులు పడ్డారు. సంవత్సరం వరకు వాళ్ళు ఇబ్బందులు పడ్డారండి. కానీ దేవుడు విజయం ఇచ్చే దేవుడు కదా, ఆ అద్భుత కార్యం చేశారు. దేవుడికి స్తోత్రం అండి. మీ జీవితంలో కూడా అద్భుతాలు చేస్తాడండి, చేస్తున్నారు. దేవుడిని అడగండి, ఖచ్చితంగా చేస్తాడండి. దేవుడు మీతో ఉన్నాడు, మీతో మాట్లాడి ఉన్నాడు. Thank you అండి.